Welcome to our channel, Godavari Kids World.
ఇవి ప్రకృతిలో కొన్ని కీటకాలు మరియు చిన్న జీవులు. సీతాకోక చిలుక. చూడండి, తోటలో ఒక అందమైన సీతాకోకచిలుక ఎగురుతోంది. దీనికి సూర్యకాంతిలో మెరిసే రంగురంగుల రెక్కలు ఉన్నాయి. సీతాకోకచిలుకలు పువ్వుల నుండి మకరందాన్ని త్రాగడానికి ఇష్టపడతాయి. అవి జీవితాన్ని ఒక చిన్న గొంగళి పురుగుగా ప్రారంభిస్తాయి. తేనెటీగ. తేనెటీగ ఒక చిన్న, కష్టపడి పనిచేసే కీటకం. ఇది పువ్వుల నుండి మకరందాన్ని సేకరించి తీపి తేనెను తయారు చేస్తుంది. తేనెటీగలు గూళ్లలో కలిసి నివసిస్తాయి. ఇవి రోజంతా పనిచేస్తూ సంతోషంగా సందడి చేస్తాయి. చీమ. చీమలు చిన్నవి కానీ బలంగా ఉంటాయి. అవి ఆహారాన్ని మోసుకెళ్తూ వరుసలో నడుస్తాయి. చీమలు కలిసి జీవిస్తాయి మరియు కలిసి పనిచేస్తాయి. ఇవి ఎప్పుడూ పనిచేయడం ఆపవు. తుమ్మెద. తుమ్మెదకి పెద్ద కళ్ళు మరియు మెరిసే రెక్కలు ఉన్నాయి. ఇది నీరు మరియు మొక్కల చుట్టూ సంతోషంగా ఎగురుతుంది. తుమ్మెదలు దోమలను తింటాయి. ఇది తన మెరిసే రెక్కలతో వేగంగా కదులుతుంది. గొల్లభామ. గొల్లభామ ఆకుపచ్చగా ఉండి ఎత్తుగా ఎగురుతుంది. ఇది గడ్డిలో నివసిస్తుంది. ఇది ఆకులు మరియు మొక్కలను తింటుంది. ఇది కిచకిచలాడే శబ్దం చేస్తుంది. దోమ. దోమ చాలా చిన్నది. ఇది కరిచి రక్తాన్ని పీలుస్తుంది. దోమలను అరికట్టడానికి శుభ్రంగా ఉండాలి. ఇది రాత్రివేళ మన చుట్టూ తిరుగుతుంది. ఈగ. ఈగ ఒక చిన్న కీటకం. ఇది చాలా వేగంగా ఎగురుతుంది. ఈగలు ఆహారం మీద కూర్చోవడానికి ఇష్టపడతాయి.
మన ఆహారాన్ని మూతపెట్టి ఉంచాలి. సాలీడు. సాలీడుకి 8 కాళ్లు ఉన్నాయి. ఇది కీటకాలను పట్టుకోవడానికి ఒక వల వేస్తుంది. సాలీడు చేసిన వల ఒక కళారూపంగా ఉంది. సాలెపురుగులు కీటకాలను తినడం ద్వారా మనకు సహాయపడతాయి. వానపాము. వానపాము నేలలో నివసిస్తుంది. ఇవి మొక్కలు పెరగడానికి సహాయపడుతుంది. వానపాములు రైతులకు స్నేహితులు. ఇది మెలికలు తిరుగుతూ కదులుతుంది. నత్త. నత్త తన పెంకులో దాగి జీవిస్తుంది. ఇది నేలపై నెమ్మదిగా కదులుతుంది. నత్తలకు వర్షం, చల్లని ప్రదేశాలంటే ఇష్టం. నత్త ఆకులు, చిన్న మొక్కలను తింటుంది. బొద్దింక. ఇది సాధారణంగా మన ఇళ్లలో కనిపిస్తుంది. బొద్దింక రాత్రివేళ ఎక్కువగా బయటకు వస్తుంది. ఇది పరిగెత్తడంలో చాలా వేగంగా ఉంటుంది. మనం ఇల్లు శుభ్రంగా ఉంచితే బొద్దింకలు రావు. గొంగళి పురుగు. గొంగళి పురుగు ఆకులపై పాకుతుంది. గొంగళి పురుగు చిన్న పురుగులను తింటుంది. తర్వాత అది ఒక కోకల్లో నిద్రపోతుంది. తర్వాత అది సీతాకోకచిలుకగా మారుతుంది.
Thank you for watching. Please like, share and subscribe.